జై మోడీ! నరేంద్ర గారు, మోడీ గారి నాయకత్వం.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా రెండోసారి బండి సంజయ్ గారు గెలుపొందడం, ప్రజల దీవెనతో గెలుపొందడం మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా పోయినసారి 2019లో 80,000 మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈసారి 2 లక్షల పైచిలుకు మెజార్టీతో భారీ మొత్తంలో గెలుపొందడం జరిగింది. అదేవిధంగా మల్కాజ్గిరిలో మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు 3 లక్షల చిల్లర మెజార్టీతో గెలుపొందారు. రాష్ట్ర వ్యాప్తంగా 8 సీట్లు తెలంగాణలో గెలుపొందాం. దేశవ్యాప్తంగా మళ్ళీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తీసుకురావడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నది. ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపిన భారత ప్రజలందరికీ, ఓటర్లందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి మరి మూడోసారి ప్రధాని చేయాలని ప్రజలు, అత్యధిక ప్రజలు, మరి దేశవ్యాప్తంగా ప్రజలంతా కూడా మరి ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఎన్డీఏ కూటమి మరోసారి మరి అధికారంలోకి రాబోతున్నది. భారతీయ జనతా పార్టీకి మరి తిరుగులేదని ఈ విజయం భారతీయ ప్రజలకు అంకితం చేసి మరి భారత ప్రధాని గారు మరి అతి త్వరలో ప్రధాని కాబోతున్నారు. దీనికి ఎన్డీఏలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇక్కడ అత్యధిక సీట్లు సాధించి మరి మెజార్టీని దేశ ప్రజలకు ఈ మెజార్టీ తెలుగు ప్రజలే మరి ఇలా ఘనంగా తెలుగు ప్రజలు ఆశీర్వదించారని మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ దేశంలో మరి మంచి పరిపాలన మరి అదేవిధంగా రాముని యొక్క గుడి, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రవేశించినటువంటి సంక్షేమ పథకాలకు నేడు ప్రజలంతా కూడా పట్టం కట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.